హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో మనలో చాలామందికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరిగి డ్రై ఫ్రూట్స్ తినటం అలవాటుగా చేసుకున్నారు. మనల్ని ఆరోగ్యంగా ఉంచడంలో డ్రై ఫ్రూట్స్ కీలకమైన పాత్రను పోషిస్తాయి. బాదం నుంచి కాజు వరకు అందరూ తింటున్నారు. ఆ క్రమంలోనే walnuts కూడా ఎక్కువగా తింటున్నారు. అయితే walnuts తినటం వలన ఏం ప్రయోజనాలు కలుగుతాయి, walnuts అలానే తినాలా లేదా నానబెట్టి తినాలా అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. walnuts నానబెట్టే తినాలి. walnuts కాస్త ధర ఎక్కువైనా వాటిలో ఉన్న పోషకాలు మనకు చాలా బాగా సహాయపడతాయి. ఒక రకంగా చెప్పాలంటే డ్రై ఫ్రూట్స్లో రారాజుగా చెప్పవచ్చు. అయితే చాలామంది walnuts నేరుగా తినేస్తూ ఉంటారు. అలా కాకుండా వాటిని నానబెట్టి తింటే మంచిదని నిపుణులు చెబుతున్నారు. వాల్నట్స్లో fibre, vitamin E, folate, magnesium, phosphorus వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటమే కాకుండా ఎముకలను ఆరోగ్యంగా ఉంచడంలో కూడా చాలా బాగా సహాయపడతాయి. వీటిని క్రమం తప్పకుండా తీసుకుంటే మెదడు ఆరోగ్యం కూడా బాగుంటుంది. వాల్నట్స్లో ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ సహా మోనో అన్సాచురేటెడ్, పాలీ అన్సాచురేటెడ్ కొవ్వులు ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అలాగే మొక్కల ఆధారిత ప్రోటీన్ కూడా చాలా సమృద్ధిగా ఉంటుంది. వాల్నట్స్లో ఉండే పోషకాలు జీర్ణక్రియ ఆరోగ్యంగా జరగడానికి సహాయపడతాయి. అలాగే బరువు నిర్వహణలో కూడా కీలకమైన పాత్రను పోషిస్తాయి. వీటిలో ఉండే పాలిఫెనాల్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. అయితే వాల్నట్స్ని నానబెట్టి ఎందుకు తీసుకోవాలో తెలుసుకుందాం. వాల్నట్స్ని నానబెట్టి తీసుకోవడం వలన జరిగే ప్రయోజనాలని తెలుసుకుందాం. వాల్నట్లో ఉండే ఎంజైమ్ ఇన్హిబిటర్లు ఫైటిక్ యాసిడ్లను విచ్ఛిన్నం చేయడంలో సహాయపడుతుంది. ఫలితంగా విటమిన్లు, ఖనిజాలు, ఆరోగ్యకరమైన కొవ్వులు, పోషకాల జీవలభ్యత మెరుగుపడి ఎక్కువ మొత్తంలో మన శరీరానికి పోషకాలు అందుతాయి. walnuts నానబెట్టి తీసుకోవడం వలన జీవక్రియ మెరుగుపరచడంతో పాటు పోషకాల శోషణ కూడా బాగా పెరుగుతుంది. అలాగే గ్యాస్ వంటి సమస్యలు ఏమీ ఉండవు. walnuts నానబెట్టి తీసుకోవడం వలన చేదు తగ్గుతుంది, మరింత రుచికరంగా ఉంటాయి. కొంతమంది చేదుగా ఉంటాయని తినటానికి ఇష్టపడరు. walnuts నానబెట్టడం వల్ల మృదువుగా మారి నమలటానికి సులభం అవుతుంది, జీర్ణక్రియకు సులభం అవుతుంది. దంత సమస్యలు ఉన్నవారికి, మృదువైన ఆకృతిని కోరుకునే వారికి నానబెట్టి తింటే మంచిది. అలాగే అలర్జీ సమస్యలు ఉన్నవారికి కూడా అలర్జీ కారకాలను తగ్గించడంలో సహాయపడుతుంది. కొంతమంది walnuts నేరుగా తింటే అందులో ఉండే టానిన్లు అలర్జీని కలిగిస్తాయి. కాబట్టి నానబెట్టి తినడం వలన ఆ టానిన్ స్థాయిలు తగ్గి అలర్జీ సమస్యలు ఏమీ ఉండవు. బరువు తగ్గడానికి, డయాబెటీస్ నిర్వహణకు అన్ని రకాలుగా walnuts సహాయపడతాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.